ఉత్తరాంధ్ర సృజల స్రవంతి ప్రాజెక్టు గత నలభై ఏళ్లుగా ఉత్తరాంధ్రల కల ఆకాంక్షలుగా మిగిలిపోతుందే తప్ప పూర్తి కావడం లేదన్నారు విజయనగరం జిల్లా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఈశ్వరయ్య గత వారంలో విజయనగరం వచ్చి సీఎం చంద్రబాబు ఉత్తరాంధ్రపై ప్రత్యేక దృష్టి పెడతామని చెప్పినట్లు వారు గుర్తు చేశారు ఇక రేపు ప్రవేశపెట్టనున్న రాష్ట్ర బడ్జెట్ లో సృజల స్రవంతి ప్రాజెక్టు కోసం ప్రత్యేక నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు మరోవైపు ఒడిశా ఏపీ రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యలతో

ఉత్తరాంధ్రను కూడా నేను చూస్తూ ఉన్నాను గమనిస్తూ ఉన్నాయని చెప్పేసి వారు ప్రకటించారు మీ ప్రకటనను మేము ఆహ్వానిస్తూ ఉన్నాం హర్షం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం మీరు కొత్తగా ఉత్తరాంధ్రను ఈరోజు చూడడం అన్నటువంటిది కాదు మీరు గతంలో కూడా ఈ రాష్ట్రానికి పదిహేను సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసేటువంటి వారు గతంలో నుంచి దాదాపు నలభై సంవత్సరాల కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి బాబు చిగజీవనరామ్ సుజల స్రవంతి ప్రాజెక్టు ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టు పూర్తి కావడానికి ఇంకా ఎన్ని సంవత్సరాల పాటు సమయం అవసరం అవుతుందో చెప్పమని చెప్పి నూతనంగా ఎన్నికైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మేము అడుగుతా ఉన్నాం ఎందుకంటే ఈ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు పూర్తి కావడం ద్వారా మన విశాఖ జిల్లా విజయనగరం శ్రీకాకుళం ఈ మూడు జిల్లాల్లో ఎనిమిది లక్షల ఎకరాలు నీరు పారడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం ఆ ప్రాజెక్టు దాంతోపాటు విశాఖపట్నానికి పారిశ్రామిక అవసరాల కోసం నాలుగున్నర టీఎంసీ వాడుకోవచ్చు ముప్పై లక్షల మందికి తాగునీరు అందించేటువంటి ఇంత పెద్ద ప్రాజెక్టును నలభై సంవత్సరాల కాలంగా వాయిదాల మీద వాయిదా వేసి బడ్జెట్ మీద బడ్జెట్ పెరుగుతున్నాయి తప్పితే ఉత్తరాంధ్ర ప్రజల యొక్క కళ ఆకాంక్ష అని కలగానే మిగిలిపోతూ ఉంది కాబట్టి ఇప్పుడైనా కూడా చంద్రబాబు నాయుడు గారు రేపు ప్రవేశపెట్టమైనటువంటి బడ్జెట్లో ప్రత్యేక నిధులు కేటాయించి ఈ ఉత్తరాంధ్ర అభివృద్ధికి ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాకుండా ఈరోజు జంజావతి ప్రాజెక్ట్ జంజావతి ప్రాజెక్టుకు సంబంధించి ఒరిసాకు మనకు మధ్య తగు ఉంది గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులతో కొంతమందితో కలిసి ఒరిస్సా ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపారు ఆనాడు నవీన్ పట్నాయక్ గారు ముఖ్యమంత్రిగా ఉండి ఎనిమిది గిరిజన గ్రామాలు పోతాయి కాబట్టి ఆయన ఒప్పుకోనని చెప్పేసి బిసిబిచ్చుకున్నాడు అది ఆ సమస్య అట్లే మిగిలిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పరిష్కరిస్తారని చెప్పారు వారు అట్లే పెట్టారు ఈరోజు కింద మీదే సర్కారు పైన మీరే సర్కారు అక్కడేమో బుల్డోజర్ సర్కార్ ఉంది ఢిల్లీలో ఇక్కడేమో డబుల్ ఇంజన్ సర్కారు ఉంది ఒరిస్సాలో కూడా మళ్ళీ ఇప్పుడు బీజేపీ సర్కారే అక్కడ ఉంది కాబట్టి మీకు మీకు బాగా సరిపోతుంది కాబట్టి మీరు కూర్చొని మాట్లాడి గంజావతి ప్రాజెక్టును తక్షణం నిర్మాణం చేపట్టాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం అంతేకాకుండా ఈరోజు ఈ ఉత్తరాంధ్రకి ఒక హబ్బుగా మారిపోయింది ఈవెన్లో విజయనగరం జిల్లాలో కూడా కేజీ రెండు కేజీలు మూడు కేజీలు రెగ్యులర్గా గంజాయి పట్టుబడుతా ఉందంటే వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజీలు మెడికల్ కాలేజీలు డిగ్రీ కాలేజీలను టార్గెట్గా చేసుకొని వారి అమ్మకానికి ప్రవేశపెడుతున్నారంటే ఈరోజు ఆ స్థాయిలో ఉన్నటువంటి విద్యాధిక యువతను మధ్యలోకి తెచ్చితే వ్యవస్థ మొత్తం తర్వాత నాశనం అవుతుంది కాబట్టి గంజాయిని నివారించడానికి కావాల్సినటువంటి పత్రికల్లో ప్రకటనలు టీవీల్లో నిరంతరాంగా చిరుస్తాం చెండాడతాం ఆర్ఎస్ చేస్తాం ఇరవై నాలుగు గంటల్లో కాల్ చేస్తాం ఇలాంటి ప్రకటన కాదు కావాల్సింది నిర్మూలన కావాల్సినటువంటి తక్షణ చర్యలు తీసుకోమని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎట్లా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి అనేక నీటిపారుదల ప్రాజెక్టులు ఇప్పుడే కామేశ్వరరావు గారు చెప్పారు తోటపల్లి విద్రవారైంది లేకపోతే అప్సోర్ శ్రీకాకుళం జిల్లాలో అప్సోర్ ప్రాజెక్ట్ అనేది అన్నీ కూడా లో ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఉత్తరాంధ్ర ప్రజలకు వలసలన్నటువంటివి సంవత్సరాల తరబడి తప్పినటువంటివి కాదు అనేటువంటి పద్ధతిలో ఈరోజు వారి యొక్క జీవనం కొనసాగుతుంది కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం అదేవిధంగా మన భోగాపురం ఎయిర్పోర్టుకు సంబంధించి మన టెక్కలకి సంబంధించినటువంటి శ్రీకాకుళం జిల్లా ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు పౌర విమానయాన శాఖ మంత్రిగా వారు ఎంపీకి అయ్యారు వారు మంత్రిగా ఈరోజు ఉన్నారు రెండు వేల ఇరవై ఆరు జూన్ నాలుగు క్రింద మొత్తం ఈ యొక్క భోగాపురం ఎయిర్పోర్టు పూర్తి చేస్తామని చెప్పారు మంచిదే విమానాలు రావాల్సిందే తద్వారా అభివృద్ధి జరగాల్సిందే కానీ నేను గోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేయడానికంటే ముందు ఆ ఎయిర్పోర్ట్కు వాటర్ కావాలి ఆ వాటర్ కావాలంటే తారక ప్రాజెక్టు పూర్తి కావాలి ఆ తారక్రామ ప్రాజెక్టుకు మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు డబ్బులు అవసరమవుతాయి మరి ఆ డబ్బులు కేటాయించకుండా తారక్రామ ప్రాజెక్టు పూర్తి కాకుండా భోగాపురం ఎయిర్పోర్టు రెండు వేల ఇరవై ఆరుకు పూర్తి చేస్తామంటే మీరు పేపర్లో పూర్తి చేస్తారు ఉత్తరాంధ్ర ప్రజలు ఎప్పుడూ నమ్ముతూనే ఉంటారని చెప్పి మాత్రం అనుకోవద్దని చెప్పేసి మేము ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఏది మన ఉద్యానంలో కిడ్నీ సెంటర్ ఉంది అది కిడ్నీ రీసెర్చ్ సెంటర్ వాస్తవంగా అయితే కానీ అక్కడ ఏమి రీసెర్చ్లు లేవు ఇప్పుడు ఈ పెద్ద గొడవ అయిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయి చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన తర్వాత అంతకు ముందు స్థలాన్ని ఈయన పరిశీలన చేశాడని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు స్థలాన్ని పరిశీలించాడు ఈయన బిల్డింగ్ కట్టాడు బిల్డింగ్ కట్టి ఆయన శిలాపలకం పలకం ఇచ్చాడు స్థలాన్ని పరిశీలన చేశాడు కాబట్టి వాళ్ళు పోయి అక్కడ ఒక శిలాపలకం మీ శిలా సమాధి కట్ట ఆ పీడన పక్కన పడేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఈ ప్రాంతంలో ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలు ఉత్తరాంధ్రలో ఏకచత్తాధిపత్యంగా కూట ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టారు మీ శిలా పలకాలు పక్కన పెట్టి ఉద్దానంలో ఉన్నటువంటి కిడ్నీ రీసెర్చ్ సెంటర్లో అధునాతనమైనటువంటి పరికరాలను వినియోగం లేక తీసుకొని వచ్చి అక్కడ రీసెర్చ్ సెంటర్